నమస్తేనండి, మేడారం మార్నింగ్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేడారం దినపత్రికలోని వార్తల్ని ఒకసారి మనం వీక్షిద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ వార్త. ప్రభుత్వ అధికారులు తక్షణమే నిఘా పెట్టి వీటిని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల ఆరోగ్యాల్ని కాపాడాల్సిన అవసరం వారిపై ఉంది. గోదావరి ఖని మంథని నుండి భూపాలపల్లి జిల్లా కేంద్రంలోకి నకిలీ గుట్కా అంబారు సరఫరా. ఈరోజు మా బ్యానర్ ఐటెం ఇక్కడ. గోదావరి ఖని గోదావరి ఖని మంథనికి చెందిన కొందరు గుట్కా అంబార్ ఆర్ఆర్ ఆ వ్యాపారస్తులు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోకి ప్రవేశించి నకిలీ గుట్కాలు, అంబార్లను, ఆర్ఆర్ ఇతరత్ర మత్తు పదార్థాలను నకిలీవి తయారు చేసి గ్రామ మండల స్థాయిలో గల కిరాణా షాపులో విక్రయిస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని వెంటనే సంబంధిత శాఖ అధికారులు వీటిని అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఇక పూర్తి వివరాల్లోకి మనం వెళ్తే, గతంలో గుట్కా అంబార్ నిషేధం ఉన్న సమయంలో నిషేధం ఉన్న సమయంలో రూపాయలు నలభై నుంచి యాభై రూపాయలకు విక్రయించేవారు. వాటిపై నిషేధం ఉన్నా కానీ అక్రమార్కులు నకిలీ బ్రాండ్లతో తయారు చేసి లక్షలాది రూపాయలు సంపాదించుకున్నారు. ఇదే తరహాలో ఒరిజినల్ అంబార్, విమల్, ఆర్ఆర్ ఇంకా ఇతరత్ర బ్రాండ్లు నకిలీవి తయారు చేసి గోదావరి ఖని మంథని ప్రాంతాలలో విక్రయించుకుంటూనే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోకి ప్రవేశించి కాళేశ్వరం, మహదేవపూర్, పలిమెల, మలహార్, మహముత్తారం, భూపాలపల్లి జిల్లా కేంద్రంలో పాటు టేకుమట్ల, చిట్యాల, రేగొండ, గణపురం ఈ ప్రాంతాల్లో టాటా ఏసీల ద్వారా కిరాణా షాపులోకి నకిలీ అంబార్, విమల్, ఆర్ఆర్ ఇతరత్ర పాన్ మసాలాలు విక్రయిస్తున్నారని విశ్వసనీయ సమాచారం. దీనిపై వెంటనే సంబంధిత శాఖ అధికారులు తక్షణమే వారిపై చర్యలు తీసుకొని నకిలీ ప్రొడక్ట్స్లను అరికట్టాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రజలు కోరుతున్నారు. ఇక వైద్య నిపుణులు ఇవి తింటే ఏం జరుగుతుందని చెప్తున్నారు. వైద్య నిపుణుల హెచ్చరిక. అంబార్, విమల్, ఆర్ఆర్ తింటే మనిషికి కలిగే ప్రభావాల గురించి వైద్య నిపుణులు హెచ్చరికలు ఈ విధంగా ఉన్నాయి. యువతలో విపరీతంగా ప్రాచుర్యం, పొందిన విమల్, ఆర్ఆర్, అంబార్ మరియు ఇతర మసాలా పదార్థాలు మిశ్రమంగా ఉన్న ఈ ఉత్పత్తి ఆరోగ్యానికి తీవ్ర హానికరమని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. విమల్లో ఉండే నికోటిన్, తుంపాకు మరియు ఇతర రసాయనాలు నోటిలో క్యాన్సర్ కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటుందని వారు చెబుతున్నారు. ముఖ్యంగా నోటి పూతలు, గొంతు శోధం, దంత సమస్యలు మొదట మొదట కనిపించే లక్ష లక్షణాలు. దీర్ఘకాలంగా ఉపయోగిస్తే నోటి క్యాన్సర్, గల్ఫ్ బ్రాండ్ సంబంధిత రుగ్మతలు, జీర్ణకోశ సమస్యలు, గుండె సంబంధిత ప్రమాదాలు. ఒకసారి అలవాటు పడితే దానిని విడిచిపెట్టడం చాలా కష్టం అవుతుంది. అందువల్ల యువత ఈ ఉత్పత్తులను దూరంగా పెట్టాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంతేకాక శారీరకంగా, మానసికంగా ఎదుగుదలకు క్షీణి ఎదుగుదల క్షీణించుకోవడం, సంతానం కలగకపోవడం, రక్త కణాలు పడిపోవడం, క్యాన్సర్, కిడ్నీలు చెడిపోవడం, మెదడుకు సరైన శక్తి క్షీణించిపోవడం, మనిషి సైకోగా మారడం, క్షణ క్షణానికి కోపం, అంబారు వేసుకున్న తర్వాత సంతోషం, అది లేకపోతే నా జీవితం లేదు అనే ఫీలింగ్ ఏర్పడడం వల్ల వేలాది మంది కుటుంబాలు సర్వనాశనం అవుతూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఎంతో అక్ర ఆర్థికంగా నష్టపోతున్నారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పెరుగుతున్న వినియోగాన్ని వినియోగం నేపథ్యంలో ప్రభుత్వం చర్యలు అత్యవసరమని ఆరోగ్య నిపుణులు కోరుతున్నారు. స్కూల్స్ కాలేజీల వద్ద స్కూల్ కాలేజీల వద్ద ఈ ఈ రకమైన పదార్థాలు అమ్మకాలను నిషేధించాలన్న డిమాండ్ రోజు రోజుకు పెరుగుతుంది. ఇలాంటి విషయాలు ప్రజల్లో అవగాహన కలిగించడానికి గతంలో స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు విస్తృతంగా ప్రచారం చేసేవారు. కానీ ఈ మధ్య కాలంలో గుట్కా, అంబారు, ఇతరత్ర నిషేధిత నిషేధిత పాన్ మసాలాల గురించి ప్రజలు అవగాహన కల్పించే కార్యక్రమాలు ప్రభుత్వం చేయకపోవడం వల్ల ఈ నకిలీ ఉత్పత్తుల వినియోగం పెరిగిపోతుంది. ప్రభుత్వం ఈ ఐదు ఆరు సంవత్సరాల అవగాహన సదస్సులు కొరబడిన నేపథ్యంలో యువత అంబార్, గుట్కాలకు, ఇతరత్ర పాన్ మసాలాలకు, మత్తు పదార్థాలకు అలవాటు పడి వారి దేహాలను విచ్ఛిన్నం చేసుకుంటూ ఆసుపత్రుల పాలవుతున్నారు. దీనిపై ఇప్పటికైనా ప్రభుత్వం యంత్రాంగం స్పందించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. అలాగే గోదావరిఖని మంత్రి నుండి నకిలీ అంబార్, గుట్కాలు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోకి ప్రవేశిస్తున్నాయని విశ్వసనీయ సమాచారం మేరకు వాటిని కూడా సంబంధిత శాఖ అధికారులు అరికట్టాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రజలు కోరుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ ఇంపార్టెంట్ వార్త. దీని గురించి సంబంధిత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఒక వేచి చూడాల్సిందే. మరొక వార్తలోకి మనము వెళ్ళే ప్రయత్నం చేద్దాము. మరొక వార్త ఇక్కడ రేవంత్ రెడ్డి బలమైన విజనరీ నాయకుడు, మంత్రి శ్రీధర్ బాబు ఆలోచన వార్త ఇది. రేవంత్ రెడ్డి బలమైన విజనరీ నాయకుడు, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. అంటే ఏం చెప్పారు మరి ఒక్కసారి చదివే ప్రయత్నం చేద్దాము. సీఎంగా రేవంత్ పేరును ప్రకటించినప్పుడు అందరూ కలిసి పనిచేయాలని నిర్ణయించామన్న శ్రీధర్ బాబు, ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే తపన ఉన్న నేత రేవ అని కితాబు. సీఎం కావాలని ఎన్నో ఏళ్ళుగా రేవంత్ కోరుతున్నారని వెల్లడి. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డిని పార్టీ హైకమాండ్ నిర్ణయించినప్పుడు జరిగిన పరిణామాలపై మంత్రి శ్రీధర్ బాబు ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఓకే, రేవంత్ పేరును హైకమాండ్ నిర్ణయించినప్పుడు అందరూ కలిసి పని చేయాలని, ఆ నాయకుడికి అన్ని విధాల సహాయ సహకారాలను అందించాలని ఆలోచించామని చెప్పారు. పార్టీ అధిష్టానం నిర్ణయాల మేరకే తామంతా కలిసి పనిచేయాలని, ఆ నాయకుడు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని, రేవంత్ రెడ్డి మంచి నాయకుడని, ప్రజలు ఏదో ఒకటి ప్రజలకు ఏదో ఒకటి చేయాలని తపనలో ఉన్నారని చెప్పారు. గత ఏడాదిన్నర కాలం రేవంత్ను దగ్గర ఉండి చూస్తున్నామని, ఒక బలమైన విజనరీ నాయకుడు లక్షణాలు రేవంత్ రెడ్డిలో కనిపిస్తున్నాయి కితాబు ఇచ్చారు. సీఎం కావాలని ఎన్నో ఏళ్ళుగా రేవంత్ కోరుకుంటున్నారని, ఆ లక్ష్యాన్ని నెరవే నెరవే చేరుకోవడానికి పట్టుదలతో శ్రమించారని తెలిపారు. దానికి తోడు ఆయన ప్లానింగ్, టైమింగ్, అవకాశాలు అన్నీ కలిసి వచ్చాయని చెప్పారు. ఇచ్చిన హామీలు ఒకటి తర్వాత ఒకటి పూర్తి చేసే పనిలో తాము ఉన్నామని తెలిపారు. ఈ లక్ష్య సాధనలో అనేక పాలసీ నిర్ణయాలు తీసుకున్నామని మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. ఇది ఒకటి చాలా చక్కటి వార్త. అలాగే దేవాలయాల అభివృద్ధికి భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారి వార్త ఇది. దేవాలయాల అభివృద్ధికి ప్రజా ప్రభుత్వం కృషి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆలయాల అభివృద్ధి పూర్తిగా విస్మరించింది. జీవో జారీ చేసి నిధులు కేటాయించలేదు. సిజిఎఫ్ నిధులు రూపాయలు రెండు వందల నలభై ఏడు లక్షలతో వివిధ ఆలయాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జిఎస్ఆర్. చిట్యాలలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు సభాస్థలిని జిల్లా కలెక్టర్తో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే జిఎస్ఆర్. గ్రామాల్లో అభివృద్ధి పనులకు చూసి తట్టుకోలేక మాజీ ఎమ్మెల్యే తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని ఈ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కౌంటర్ ఇచ్చారు. అంటే ఇది చక్కటి ఐటెం నిన్నటి చేసిన ఈ కార్యక్రమాల వార్తలు. అలాగే మహిళా కమిషన్ మహిళా చైర్ పర్సన్గా నేరెళ్ల శారద ఘనం నేరెళ్ల శారదను ఘనంగా సన్మానించిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రెసిడెంట్ రాజా నోల లక్ష్మి లక్ష్మి గారు ఆ సంవత్సరము పూర్తి అయిన సందర్భంగా నేరెళ్ల శారద గారు సన్మానించడం జరిగింది. ఇక్కడ మరొక వార్త, ఇందిరమ్మ రాజ్యంలో నెరవేరిన పేదల సొంతింటి కల, హుజూరాబాద్ నియోజకవర్గ సోషల్ మీడియా ఇన్ఛార్జి మిడిదొడ్డి రాజు ఒక వార్త ఇచ్చారు. ఆ వార్త సారాంశం. ఇక ఏపీ సీఎం ఈరోజే రైతు ఖాతాలోకి అన్నదాత సుఖీభవ డబ్బులు, సీఎం చంద్రబాబు, ఇది ఒక ఐటెం. ఇక ఒకటి ఈ వార్త చదవాలంటేనే చాలా ఇదిగా ఉంది. వీడా కన్న తండ్రి తూ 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 తూ, వాడి నోట్లో వెయ్యి మందికి పైగా కాండ్రించి ఉమ్మాలి. అమ్మో, వాడి నోట్లో వెయ్యి మందికి పైగా కాండ్రించి ఉంచాలని పెట్టాడు. అంటే దీని అర్థం ఏంటంటే కూతురునే I don't care no, ఆ పాపం వాడికే. ఇక్కడ ఎంపీ ఈటల రాజేందర్ను కలిసిన మున్సిపల్ కార్పొరేషన్ ఈస్ట్ జోన్ నూతన కార్యవర్గం. నూతన కార్యవర్గం ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ గారి ఇంటి మోటలో ఎప్పటికీ పండుగ అయినట్టుగా వేలాది మంది నిత్యం అసలు నిత్యం పండుగ ఇక్కడ, నిత్యం పండుగ జరుగుతుంది ఈటల రాజేందర్ గారి ఇక్కడ. ఈ ప్రాంతంలో వందలాది కుర్చీలు ఉంటాయి, వందలాది కుర్చీలు ఉంటాయి, వచ్చే ప్రజలు కూర్చుంటారు. ఆకలి అయిన వాళ్ళకు టిఫిన్ ఉంటుంది, టీ ఉంటుంది, మధ్యాహ్నం అయితే లంచ్ ఉంటుంది. అదొక అన్నదా అన్న సత్రం. ఈటల రాజేందర్ ఈ ఇల్లు ఇంటికి పోతే అన్న సత్రం. దినదినం మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ నివాసానికి తండోపతండాలుగా అనేక సమస్యలతో ప్రజలు రావడం గమనార్హం. బీజేపీ రాష్ట్ర స్థాయి నాయకులు, కార్యకర్తలు, హుజూరాబాద్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు నిత్యం ఆయన నివాసానికి వెళ్ళి వివిధ కారణాలతో ఆయనను కలుసుకోవడం తండోపతండాలుగా నిత్యం వెళుతూనే ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ కలిసి Peerzadiguda municipal corporation east zone నూతన కార్యవర్గం అధ్యక్షులు జమ్ముల ప్రభాకర్ రెడ్డితో కలిసి ఈటలను కలిశారు. వారిని శాల్వాతో సన్మానించి ఎంపీ ఈటల రాజేందర్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. ప్రజల సమస్యల మీద పోరాటానికి రాబోయే గ్రేటర్ ఎన్నికల్లో కాషాయ జెండా ఎగురవేయాలని ఈటల రాజేందర్ సూచించారు. ఇక్కడ ఈ వార్త ఎవరికైనా గిట్టుతుందో గిట్టదో నాకైతే తెలియదు కానీ, ఈ వార్త ఎవరికైనా గిట్టుతుందో గిట్టదో నాకైతే తెలియదు కానీ నాకైతే గిట్టింది, చెప్పాలనిపించింది. జర్నలిజం వృత్తి అంటే చెప్పడమే జర్నలిజం వృత్తి, చెప్పకపోవడం I don't care. దాని గురించి నేను కామెంట్ చేయను. నాకు చెప్పాలనిపించింది, ప్రజలు అనుకుంటున్నది నేను విని ఈరోజు వార్త రూపేణా చెప్పడం జరిగింది తప్ప ఎవరిని కించపరిచేది కాదు అని ముందుగానే గమనించాలని కోరుతున్నాను. ఆయన పైకి ఎక్కుతుంటే కాలు పట్టి కిందికి గుంజుతున్నారు. ఆయన పైకి ఎక్కుతుంటే కాలు పట్టి కిందికి గుంజుతున్నారు. వీరిద్దరు ఒకరు మెట్ వీరిద్దరు వీరిద్దరు ఒకరు మెట్టు ఎక్కాలి, ఒకరు మెట్టు దిగాలి, ఇద్దరు కలవాలి. వీరిద్దరు ఒకరు మెట్టు ఎక్కాలి, ఒకరు మెట్టు ఎక్కాలి, మీద ఉన్న వాళ్ళు ఒకరు దిగాలి, కలుసుకుంటారు. దీని దీని అర్థం ఏంటంటే ఒకరు వీరిద్దరు ఒకరు వీరిద్దరు అంటే భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ స్పీకర్ గారు, వీరిద్దరు ఒకరు ఎక్కాలి, ఒకరు మెట్టు ఎక్కాలి, ఇట్లున్నారు, ఒకరు మెట్టు ఎక్కాలి, ఒకరు మెట్టు దిగాలి, ఒకరు మెట్టు దిగాలి, ఇద్దరు కలవాలి. కలిసినప్పుడే భూపాలపల్లి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఖచ్చితంగా కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బలం తగ్గే అవకాశాలు ఉన్నాయనే వార్త సారాంశం ఇది. సరే, ఒక నాలుగు ముక్కలు చూద్దాము. ఇటీవలి కాలంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పాలైన మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి కొంతకాలం పాటు స్తబ్దంగా ఉండిపోయారు. ఇది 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 ఇక ఇక జరిగింది. మాజీ స్పీకర్ గండ్ర చేతులు కలిపితేనే లోకల్ ఫలితం. గ్యాస్ ఇది పక్కా. ఒక్క భూపాలపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ రెండు గ్రూపులుగా ఉన్నాయన్నది పచ్చి నిజం, అవునా కాదా? మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి, గండ్ర వెంకటరమణారెడ్డి ఇలాగే ఒంటెత్తు పోవడం వల్లే ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ రెండు గ్రూపులుగా ఏర్పడ్డాయి. ఓకే, కరెక్ట్, ఇది తప్పు కాదు. మీరు ఏమైనా తప్పు అనుకుంటే మీ ఇష్టం. దీంతో వీరి గ్రూపుల నుండి నాయకులు, కార్యకర్తలు ఇముడలేక కాంగ్రెస్ పార్టీ గొడుగు కిందికి వెళ్ళిపోయిన పచ్చి నిజం అందరికీ తెలిసిందే, తెలిసిందే కదా. తెలిసిందే అయితే ఈ వార్త మీరు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ గ్రూప్లో ఫార్వర్డ్ చేయండి. నిజమే అయితే తెలిసిందే. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వీరు ఇద్దరు ఏకమై గ్రామాల్లో తిరిగితే మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. వీరు ఇలాగే ఎడముఖం పెడముఖం పెట్టుకుంటే ఇద్దరి మధ్య మూడో వాడికి సందు దొరికినట్టు అందరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించే అవకాశాలు కోకొల్లలుగా కనబడుతున్నాయి.
కేలు కదా దుకాణం బంద్. వీళ్ళు ఇలాగే ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫలితాలు తక్కువ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెరువు నీరు పోయి ఆ చెరువు నీరు పోయి చెరువు వెనుక పడ్డాక గతంలో భారీ మెజార్టీతో భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గెలుపు కోసం ప్రత్యక్షంగా కొందరు ప్రముఖ రాజకీయ నాయకులు సపోర్టు చేసినట్టు జరిగే అవకా సపోర్టు చేసినట్టు జరిగే అవకాశాలు నిండుకుండలాగా కనిపిస్తున్నాయి. అంటే గతంలో భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గెలుపు కోసం ఎక్కడో ఉండి కాంగ్రెస్కి ఓట్లు వేయరు అనేది పచ్చి నిజం. అదే దాని సా ఉన్నాయి. ఇప్పటికైనా మీ ద్వంద్వ వైఖరిని మానుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను కాపాడుకోవాల్సిన అవసరం పెద్దలుగా, సీనియర్ రాజకీయ నాయకులుగా, మాజీ శాసనసభ్యులు, మాజీ స్పీకర్, టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరైన శాసనసభ ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి, అలాగే సీనియర్ రాజకీయ నాయకులు భూపాలపల్లిలో రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన గండ్ర వెంకటరమణారెడ్డి, వీరిద్దరు ఒకరు మెట్టు ఎక్కాలి, ఒకరు మెట్టు దిగాలి, ఇద్దరు కలవాలి, అప్పుడే భూపాలపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ స్థానం ఉంటుందని ప్రజలు గుసగుసలు ఆడుతున్నారు. ప్రజలు గుసగుసలు ఆడుతున్నారు. ఇప్పుడే తెలుస్తుంది ఎవరు ఉండాలి, ఎవరు పోవాలి, ఇద్దరు కలిసి ఉంటారా, అట్లే గ్రూపులుగా ఉంటారా. ఈ గ్రూపులో ఉండడం వల్ల ఇద్దరి మధ్యన మూడో సందు దొరికినట్టు గండ్ర సత్యనారాయణరావు అయ్యో గుసగుసలు ఆడుతున్నారు. ఇప్పటికైనా మీరు మీ పట్టుదలను వదిలి కలిసిపోకుంటే కాస్త కూస్తో ఉన్న మీ క్యాడర్ అంతా కాంగ్రెస్ పార్టీలో పార్టీలో పాలు నీళ్ళ అలాగా కలిసిపోయే అవకాశాలు మా దండిగా ఆ మా దండిగా ఉన్నాయని ఈ వార్త సారాంశం. ఇది అది పచ్చి నిజం. ఆ నిజాల్ని మీరు నిజమే చేస్తారు, అబద్ధాలు చేస్తారు, కలిసిపోయి కార్యకర్తలు కాపాడుకుంటారో, ఉన్న కొద్ది కొద్ది మంది కాపాడుకుంటూ వస్తున్నారు. గండ్ర వెంకట రమణారెడ్డి గారు కాపాడుకుంటూ వస్తున్నారు. తినే అన్నంలో మట్టి పోసినట్టు అప్పుడప్పుడు ఒకరు వచ్చి ఇట్లా పుల్లేసిపోతారు. ఆయన పార్టీ కోసం కష్టపడుతున్నాడు, పార్టీ మారలే, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. ఇప్పటికైనా మరీ మరీ చెబుతున్నాం, వచ్చినప్పుడు మీరు రాకూడదు, వద్దు వద్దు అని చెప్పాల్సింది ఉండే. ఎన్నికల్లో కూడా ఒక అపవాదు వచ్చింది. ఎన్నికల ముందు టికెట్ గండ్ర వెంకటరమణారెడ్డికి వచ్చినప్పుడు ఒక అపవాదు వచ్చింది. అయినా మీరు దాన్ని నిరూపించుకోలేకపోయారు. ఇప్పటికీ ఈయన పార్టీని పట్టుకొని మేము పార్టీని పట్టుకుని ఇప్పుడు మెదులుతున్నాడు. నువ్వా నేను అన్నంత నడ నడుస్తున్నారు, కానీ మీరు చుట్టపు సూపులాగా వచ్చిపోతున్నారు. వచ్చినప్పుడల్లా ఆయన మీద ఒక రాయేసిపోతున్నారు, ఇంత దుమ్ము పోసిపోతున్నారు, ఆరోపణలు చేసిపోతున్నారు. మీ పార్టీ వ్యక్తులకే మీకే నిలకడ లేకపోతే, శబ్దం లేకుంటే, మీ మీకే ఒక కట్టుదిట్టమైన నిర్ణయాలు లేకపోతే ఎంత పెద్ద పదవులు ఉన్నా ఏం ప్రయోజనం అని ఈ సందర్భంగా ఈ వార్త గురించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ వార్త రాయడం జరిగింది. బట్ ఇక్కడ మీకు వాట్సాప్లో పంపిస్తాం ఈ వార్తలన్నీ. ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది. దుద్దిల్ల శ్రీధర్ బాబుకు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో లభిస్తున్న గౌరవం, ఆయన సేవల ప్రభావం, పార్టీకి ఆయన చేసిన కృషి. దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఎందరో మంది రాజకీయ నాయకులు పదవుల కోసం ఆరాటపడతారు. పదవులు వచ్చిన తర్వాత నామకే వాస్తుగా ఉంటారు, కాస్త కూస్త ప్రజల్లో కూడా ఉంటారు. కానీ ఈ వార్త చదవండి, వార్త వాట్సాప్లో పంపిస్తాను. ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు ప్రజల కోసం పనిచేసే వ్యక్తి దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఈ వార్త సారాంశం ఈ వార్త సారాంశం దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రముఖ నేతగా ఎదిగారు. ఆయన అనుభవం, పరిపక్వత, రాజకీయ నైపుణ్యం వల్ల పార్టీలో విశేష గౌరవం పొందుతున్నారు. బట్ ఈ స్టోరీ చదివితే చాలా ఇది అనిపిస్తుంది, చాలా ఇది అనిపిస్తుంది. ఇంకొక వార్త, నెట్టింట వైరల్గా మారిన వీడియో. సంవత్సరం పిల్లోడికి కూడా తల్లిదండ్రులు సెల్ ఇచ్చి మరి గోరుముద్దలు తినిపిస్తున్నారు ఈ రోజుల్లో. జాగ్రత్త. సంవత్సరం పిల్లోడికి కూడా తల్లిదండ్రులు సెల్ ఇచ్చి మరి గోరుముద్దలు తినిపిస్తున్నారు ఈ రోజుల్లో. తస్మాత్ జాగ్రత్త. మీ బ్రతికే పిల్లల మీద ఉంటుంది. వారి కోసం ఎన్నో కలలు కంటాం. మా కొడుకు పెరిగి పెరిగి పెద్ద చక్కటి స్థాయిలో ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. అలాంటి తల్లిదండ్రులను చిన్నప్పటి నుంచే మనం వ్యసనాలకు అలవాటు పడ్డట్టు ఆ సెల్లు వ్యసనానికి మనమే అలవాటు చేస్తున్నాం. దీంతో ఈ వార్త మీరు తప్పక చదవండి. తల్లిదండ్రులు సెల్లుల పిల్లలకు సెల్లులు ఇచ్చేవారు తప్పక ఈ స్టోరీ చదవండి. ఈ వా ఈ స్టోరీని మీకు మీ వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. ఇది ఈరోజు మా మేడారం పత్రికలో వచ్చిన వార్తలు. కానీ మరొకసారి చెప్తున్నాము, ఇక్కడ ఈరోజు ఈరోజు సంచిక శుక్రవారం పద్దెనిమిది జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్. గోదావరిఖని మంత్రి నుండి భూపాలపల్లి జిల్లా కేంద్రంలోకి నకిలీ గుట్కా అంబార్లు సరఫరా. ఖచ్చితంగా దీని గురించి సంబంధిత శాఖ అధికారులు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులకు ఆధార ఆదేశాలు జారీ చేసి వీటిని నివారించాలని కూడా ప్రజల తరపున మా మేడారం టీవీ తరపున మేడారం టీవీ లైవ్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారికి, పోలీసు శాఖకు మనవి చేస్తున్నాము. ఇది ఈరోజు వార్తల్లోని అంశాలు. ఓకే, నమస్తే.